Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జనవరి ముప్పై ఒకటో తేదీ shani trayodashi సందర్భంగా జాతకపరమైన శనిగ్రహ దోషాలు, రాశిపరంగా ఉన్న శనిగ్రహ దోషాలు, వీటన్నిటి నుంచి సులభంగా బయటపడాలంటే ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే శనివారము త్రయోదశి ఈ రెండు కలిసి వచ్చినప్పుడు shani trayodashi పర్వదినంగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. అయితే shani trayodashi రోజు అందరూ కూడా శనేశ్వరుడికి తైలాభిషేకం చేసుకోవటం, నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయటం, శని సంబంధమైనటువంటి దానాలు ఇవ్వటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ యథార్థానికి శనివారము త్రయోదశి కలిసి వచ్చినప్పుడు ఒక ప్రత్యేకమైన వ్రతాన్ని ఆచరించినట్లయితే శని దోషాల నుంచి తొందరగా బయటపడచ్చని జ్యోతిష శాస్త్ర గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. దాన్నే shani trayodashi వ్రతము అనే పేరుతో పిలుస్తారు. shani trayodashi వ్రతం అంటే ఇది శివ సంబంధమైన వ్రతం. అంటే జనవరి ముప్పై ఒకటో తేదీ పగలు ఉపవాసం ఉండాలి. పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ సాయంకాలం పూట ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవాలి. ఆకాశంలో చంద్రుణ్ణి చూసి ఈశ్వరుడికి అన్న నైవేద్యం సమర్పించి ఆ అన్నాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. వీలైతే సాయంకాలం పూట శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోవాలి. shani trayodashi రోజు ఇలా ఉపవాసం ఉండి, అంటే నక్తం ఉండి, పగలు ఆహారం స్వీకరించకుండా సాయంకాలం పూట శివ పూజ చేసి ఆహారం స్వీకరించడం, ఇలా నక్తం ఉండి శివాలయ దర్శనం చేసుకోవటం చేస్తే దీన్ని shani trayodashi వ్రతము అంటారు. ఇది శివ సంబంధమైన వ్రతం. దీనివల్ల జాతకపరమైన శనిగ్రహ దోషాలు, రాశిపరంగా ఉన్న శనిగ్రహ దోషాల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే shani trayodashi రోజు shani trayodashi దీపము అని ఒక ప్రత్యేకమైన దీపం వెలిగిస్తే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ ప్రత్యేకమైన దీపాన్ని తిరునల్లారు శని క్షేత్రంలో ఎక్కువగా వెలిగిస్తూ ఉంటారు. మీరు తమిళనాడులో ఉన్నటువంటి తిరునల్లారు క్షేత్రానికి వెళ్ళినట్లయితే ఆ తిరునల్లారు క్షేత్రంలో దాదాపుగా అందరూ కూడా ఈ shani trayodashi దీపాలు వెలిగిస్తూ ఉంటారు. shani trayodashi దీపాన్ని ఎలా వెలిగించాలంటే అరచేయి పరిమాణంలో ఒక నల్లటి వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ నల్లటి వస్త్రంలో నల్ల నువ్వులు ఉంచాలి. ఆ వస్త్రాన్ని ఒక ఒత్తిలాగా చుట్టాలి. మళ్ళీ అరచేయి పరిమాణంలో ఇంకొక వస్త్రాన్ని తీసుకోవాలి. దానిలో కూడా నల్ల నువ్వులు ఉంచాలి. ఆ వస్త్రాన్ని కూడా ఒత్తిలాగా చుట్టాలి. ఇలా రెండు ఒత్తులు సిద్ధం చేసుకొని, అంటే నల్లటి వస్త్రంలో నల్ల నువ్వులు ఉంచి ఒత్తిలాగా చుట్టినవి రెండు సిద్ధం చేసుకొని ఒత్తులు మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఈ రెండు ఒత్తులు వేసి నవగ్రహాలకు సమీపంలో దీపం పెట్టాలి. దీన్నే శనిత్రయోదశి దీపము అనే పేరుతో పిలుస్తారు. ఇది శనిత్రయోదశి నాడు చేసినట్లయితే తీవ్రమైన శనిగ్రహ దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ తర్వాత మూడో విధి విధానం ఏంటంటే బ్రహ్మాండ పురాణంలో శనీశ్వరుడికి అర్ఘ్యం ఇవ్వాలి అని చెప్పారు. అందరము సూర్యుడికి అర్ఘ్యమిస్తూ ఉంటాం, కానీ బ్రహ్మాండ పురాణం ఏం చెప్తుందంటే శనిత్రయోదశి రోజు శనికి అర్ఘ్యమిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని బ్రహ్మాండ పురాణంలో చెప్పారు. శనికి అర్ఘ్యం ఎలా ఇవ్వాలి? ఒక రాగి పాత్ర తీసుకొని ఆ రాగి పాత్రలో నీళ్లు పోసి ఆ నీళ్లలో కొన్ని నల్ల నువ్వులు కలిపి శనిని సూర్యపుత్రుడిగా భావిస్తూ తూర్పు దిక్కు వైపు తిరిగి ఆ నీళ్లతో అర్ఘ్యం ఇవ్వాలి. ఎప్పుడైనా అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఏం చేయాలంటే కింద ఒక పళ్ళెం ఉంచుకోవాలి. రాగి పాత్రలో జలాన్ని కింద ఉన్న పళ్ళెంలో పోస్తూ అర్ఘ్యం ఇవ్వాలి. అర్ఘ్యం ఇచ్చిన తర్వాత ఆ పళ్ళెంలో ఉన్న నీళ్లు ఎక్కడైనా మొక్కల్లో పోయాలి. ఇలా అర్ఘ్యం ఇవ్వాలి. లేదా మామూలుగా మొక్కల్లో పోస్తూ అయినా సరే అర్ఘ్యం ఇవ్వవచ్చు. అయితే ఈ రాగి పాత్రలో ఉన్న నీళ్లల్లో నల్ల నువ్వులు కొన్ని కలపాలి. వీలైతే జమ్మి ఆకులు కూడా ఆ నీళ్లల్లో వెయ్యాలి. జమ్మి ఆకులు మీకు అందుబాటులో లేవనుకోండి, నల్ల నువ్వులు మాత్రం ఆ నీళ్లల్లో కలపండి. తూర్పు వైపు తిరిగి శనిని సూర్యపుత్రుడిగా భావిస్తూ ఇలా అర్ఘ్యం ఇవ్వాలి. ఎన్నిసార్లు అర్ఘ్యం ఇవ్వాలి? శనైశ్వరుడికి ఎనిమిది అంకె ఇష్టం కాబట్టి ఎనిమిది సార్లు అర్ఘ్యం వదిలిపెట్టండి. బ్రహ్మాండ పురాణంలో ఒక శ్లోకం చెప్పారు. ఆ శ్లోకం కూడా చదువుతూ శనికి అర్ఘ్యం ఇస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఆ శ్లోకం ఏంటంటే సూర్యపుత్రో దీర్ఘదేహో విశాలాక్ష శివప్రియ మందచర ప్రసన్నాత్మ పీడాం దహతు మే శని. ఇది శ్లోకం. సూర్యపుత్రో దీర్ఘదేహో విశాలాక్ష శివప్రియ మందచర ప్రసన్నాత్మ పీడాం దహతు మే శని. ఈ శ్లోకం చదువుకుంటూ శనిని సూర్యపుత్రుడిగా భావిస్తూ తూర్పు వైపు తిరిగి నల్ల నువ్వులు జమ్మి ఆకులు కలిపిన నీళ్లు విడిచిపెడుతూ అర్ఘ్యం ఇవ్వాలి. ఇది మూడవ విధి విధానం. ఇక నాలుగో విధి విధానం ఏంటంటే శనీశ్వరుడికి ప్రీతిపాత్రమైనటువంటి నైవేద్యాన్ని సమర్పించాలి. శనికి ఇష్టమైన నైవేద్యం ఏంటంటే నువ్వుల అన్నము. ఏం చేయాలంటే నువ్వులు అన్నంలో కలిపి నవగ్రహాలకు సమీపంలో, శని విగ్రహానికి సమీపంలో నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత దాన్ని పశుపక్ష్యాదులకు ఆహారంగా వెయ్యాలి, లేదా శునకాలకు ఆహారంగా వెయ్యాలి. ఇలా శనికి నైవేద్యం సమర్పించి మూగజీవాలకు ఆహారంగా వేస్తే కూడా శని trayodashi రోజు అద్భుతంగా శని దోషాల నుంచి బయటపడవచ్చు. కాబట్టి అందరూ శని trayodashi అనగానే నవగ్రహాల దగ్గరకు వెళ్ళటం, శని విగ్రహం మీద నువ్వుల నూనె పోయటం, నవగ్రహాలకు తిరగటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ వాస్తవానికి జ్యోతిష శాస్త్రంలో చెప్పబడిన ప్రామాణిక గ్రంథాలలో చెప్పిన అద్భుతమైన నాలుగు విషయాలను shani trayodashi చేయటం ద్వారా పరమాద్భుతంగా జాతకపరమైన శని దోషాలు, రాశిపరమైన శని దోషాల నుంచి బయటపడవచ్చు. ఆ నాలుగు అద్భుతమైన విషయాలు ఏంటంటే, మొట్టమొదటిది shani trayodashi వ్రతం, రెండవది shani trayodashi దీపము, మూడవది శనికి ప్రియమైన అర్ఘ్యము, నాలుగవది శనేశ్వరుడికి ప్రియమైన నైవేద్యము. ఈ నాలుగు విధి విధానాలను ఇలా ఆచరించడం ద్వారా జాతకంలో శని మహాదశ నడుస్తున్నా, శని అంతర్దశ నడుస్తున్నా శనిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే రాశిపరంగా అయితే శని భగవానుడు చాలా రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, సప్తమ శని, వ్యయ శని, ఇలా రకరకాలుగా శనేశ్వరుడు ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ప్రస్తుతం సింహరాశి వాళ్ళందరికీ అష్టమ శని దోషం నడుస్తుంది. అలాగే ప్రస్తుతం ధనుసు రాశి వాళ్ళందరికీ అర్ధాష్టమ శని దోషం నడుస్తుంది. కుంభరాశి, మీనరాశి, మేషరాశి ఈ మూడు రాశుల వాళ్ళకి ఏలినాటి శని దోషం నడుస్తుంది. మిథున రాశి వాళ్ళకి కంటక శని దోషం నడుస్తుంది. కన్యారాశి వాళ్ళకి సప్తమ శని దోషం నడుస్తుంది. ఇన్ని శని దోషాలు ఈ రాశుల వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ప్రామాణిక జ్యోతిష శాస్త్ర గ్రంథాలలో చెప్పబడిన ఈ నాలుగు విధి విధానాలు పాటించండి, లేదా ఈ నాలుగు విధి విధానాల్లో ఏదైనా పాటించండి. సంపూర్ణంగా రాశి శని దోషాలు, జాతకపరమైన శని దోషాల నుంచి సులభంగా బయటపడండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.